హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగింది. అదేమిటంటే అగ్రిగోల్డ్ బాధితులకు ఏపీ ప్రభుత్వం చల్లని కబురు అయితే తీసుకువచ్చింది. అయితే దీని గురించి పూర్తి వివరాలు తెలుసుకోవాలంటే మన వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూసినట్లయితే మనకు పూర్తి సమాచారం తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్దాం. నాదొక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, ఇంకా మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక ఆంధ్రప్రదేశ్లో లక్షల మంది ఉన్న అగ్రిగోల్డ్ బాధితులకు ప్రభుత్వం చెల్లింపులు చేసేందుకు ఏర్పాట్లు చేస్తుంది. అగ్రిగోల్డ్ ఆస్తులు అమ్మేసి బాధితులకు పంపిణీ చేసేందుకు అవసరమైన న్యాయపరమైన సమస్యలు తీరిపోవడంతో అందుకు తగ్గ ఏర్పాట్లను ప్రభుత్వం చేస్తుంది. ప్రత్యేక కమిటీలు ఏర్పాటు చేసి ఆ ఆస్తులకు అత్యధిక విలువ వచ్చేలా ఎలాంటి చర్యలు తీసుకోవాలో నిర్ణయించనున్నారు. అగ్రిగోల్డ్ చాలా చోట్ల ఆస్తులను కొనుగోలు చేసింది. ఎక్కువగా భూములే ఉన్నాయి. వీటిని అమ్మడం ద్వారా అగ్రిగోల్డ్ బాధితులు అందరికీ నిధులు పంపిణీ చేసే అవకాశం ఉంటుంది. జాతీయ, అంతర్జాతీయ సంస్థలు బిడ్డింగ్లో పాల్గొనేందుకు అవసరమైన చర్యలు తీసుకోనున్నారు. నిజానికి అగ్రిగోల్డ్ బాధితులకు 6 ఏళ్ల కిందటే చెల్లింపులు చేయడానికి ఏర్పాట్లు చేశారు. అయితే జీ కంపెనీ 10,000 కోట్లకు కొనేందుకు ముందుకు వచ్చింది. అయితే వైసీపీ కేసులు వేసి, ఆరోపణలు చేసి, బెదిరింపులకు పాల్పడి ఆ సంస్థను వెనక్కి వెళ్ళిపోయేలా చేసింది. తాము వస్తే ఇట్టే డబ్బులు వస్తాయని జగన్ నమ్మించారు. తొలి బడ్జెట్లోనే 1150 కోట్లు ఇచ్చేస్తామన్నారు. కానీ అంతకుముందు టీడీపీ ప్రభుత్వం సిద్ధం చేసిన కొంత మొత్తాన్ని మాత్రమే ఇచ్చారు. తర్వాత ఒక్క అడుగు కూడా ముందుకు పడలేదు. ఇప్పుడు టీడీపీ ప్రభుత్వం మళ్ళీ వారి డిపాజిట్లు తిరిగి చెల్లించేందుకు ఏర్పాట్లు చేస్తుంది. ఈసారి కూడా వైసీపీ అడ్డుకోవడానికి ప్రయత్నిస్తుంది. అగ్రిగోల్డ్ బాధితులే వారి ప్రయత్నాలను తిప్పికొట్టాల్సి ఉంటుంది.